అతి భారీ వర్షాలకు medak జిల్లా అతలాకుతలమవుతోంది. దీంతో హవేలీ ఘనపూర్ మండలం ధూప్‌సింగ్ తాండావాసులు వరదలు చిక్కుకున్నారు. ఇళ్లలోకి వరద నీరు చేరడంతో బిల్డింగ్పైకి ఎక్కారు తాండావాసులు. తమని రక్షించాలని ఆర్తనాదాలు చేస్తున్నారు తాండా ప్రజలు. దీనికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. medak జిల్లాలకు భారీ వరద ముప్పు ఉందని అధికారులు హెచ్చరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ జారీ చేసింది. దీంతో వాగులు, వంకలు, చెరువులు భయంకరంగా పొంగిపొర్లుతున్నాయి. అనేక చోట్ల రహదారులు తెగిపోయాయి.
మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరుగులు మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनारान मरे कना मरे कोनी।
మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ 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 మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తాండా మొత్తం తిరుగులు మొత్తం తాండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరుగులు మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది.
रेके चढ़ रे जनारान मरे कना मरे कोनी।
మాకు రాకపో.